ప్రతి వారం లాగే ఈ వారం కూడా అదిరిపోయే సినిమాలు థియేటర్స్కి రానున్నాయి. ఈ వారం ఫిబ్రవరి ఆరు మరియు ఏడు తేదీలలో ఇంట్రెస్టింగ్ సినిమాలు ఆడియన్స్ ముందుకు వస్తున్నాయి. అందులో లవ్, దేశభక్తి, యాక్షన్, క్రైమ్ జోనర్లో సినిమాలు వస్తుండడం ఆసక్తిని పెంచుతున్నాయి. మరి ఆ సినిమాలేంటి, వాటి జోనర్స్ ఏంటి, ఎప్పుడు రానున్నాయి, ఓ లుక్కేద్దాం. ముందుగా తమిళ star hero Ajith latest most awaiting movie Pattudala. తమిళంలో విదాముయార్చి మాగిజ్ తిరుమేని దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ ఫిబ్రవరి ఆరున విడుదల కానుంది. అజర్బైజాన్ నేపథ్యంలో సాగే ఈ యాక్షన్ థ్రిల్లర్లో అజిత్ రెండు కోణాల్లో కనిపించనున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన టీజర్, ట్రైలర్, యాక్షన్ సీన్స్ సినిమాపై అంచనాలను పెంచేశాయి. అయితే ఈ సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్ అవ్వాల్సి ఉంది. కానీ అనివార్య కారణాల వల్ల పోస్ట్పోన్ చేసుకోవాల్సి వచ్చింది. పట్టుదల సినిమాకు అనిరుద్ రవిచందర్ మ్యూజిక్ అందించారు. Action king Arjun, beautiful heroine Regina Cassandra negative shades ఉన్న పాత్రల్లో నటిస్తున్నారు. పట్టుదల రిలీజ్ అయిన తర్వాత రోజు అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన చిత్రం తండేల్ వస్తోంది. ఈ మూవీ ఫిబ్రవరి ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఇటీవలే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన సాంగ్స్ వంద మిలియన్ల వ్యూస్తో దూసుకెళ్తున్నాయి. టీజర్, ట్రైలర్, విజువల్ సినిమాపై ఆసక్తిని పెంచుతున్నాయి. నిజ జీవిత కథ ఆధారంగానే తండేల్ చిత్రం రూపొందింది. తండేల్ రిలీజ్ అయిన రోజే స్టార్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ తమ్ముడు సాయిరామ్ శంకర్ తన కొత్త సినిమాతో వస్తున్నాడు. ఒక పథకం ప్రకారం అనే ఇంట్రెస్టింగ్ టైటిల్తో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ సినిమా ఫిబ్రవరి ఏడున థియేటర్స్లోకి రానుంది. క్రైమ్ థ్రిల్లర్ జోనర్లో రానున్న ఈ సినిమా టీజర్, ట్రైలర్, విజువల్స్ ఆసక్తిని పెంచేశాయి. అయితే ఇందులో నటించే ముఖ్య పాత్రల్లో విలన్ ఎవరన్నది సినిమా చివరి వరకు సస్పెన్స్గా ఉండనున్నట్లు మేకర్స్ చెబుతూ వస్తున్నారు. మరి ఇందులో హీరో సాయిరామ్ శంకర్ హీరోనా, విలనా, మంచోడా, రాక్షసుడా, లాయరా, హంతకుడా అనేది ప్రేక్షకులు చూసి నిర్ధారించాలి.
పెడితే ఇంకాను తొమ్మిది తల.
తెలుగులో తండేల్, ఒక పథకం ప్రకారం మూవీస్ రిలీజ్ అయితే హిందీలో జువైద్ ఖాన్, ఖుషీ కపూర్ ప్రధాన పాత్రలో నటించిన లవ్యాపా మూవీ రిలీజ్ కానుంది. అద్వైత్ చందన్ దర్శకత్వంలో తెరకెక్కిన హిందీ రొమాంటిక్ కామెడీ మూవీ ఇది. ఈ చిత్రం తమిళ చిత్రం లవ్ టుడే సినిమాకి హిందీ రీమేక్ గా తెరకెక్కింది. ఈ సినిమా ఫిబ్రవరి ఏడున థియేటర్స్ లో విడుదల కానుంది. థియేటర్స్లలో కొత్త జోడీని చూడడానికి అభిమానులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. లవ్యాపాతో పాటు హిందీలో హిమేష్ రేష్మియా రూపొందించిన latest Hindi action musical Badass Ravikumar కూడా రిలీజ్ అవుతోంది. ఈ మూవీలో ప్రభుదేవా, కీర్తి కుల్హారి, సన్నీ లియోన్ అతిథి పాత్రల్లో కనిపించనున్నారు.